నిరాశ్రయ జీవితం, హోమ్లెస్. మీరు తెల్లవారకముందే లేచిపోతారు. నగరం కదలడం మొదలుపెట్టగానే వీధుల్లో శబ్దం పెరుగుతుంది. కాంక్రీట్ నేలపై, బెంచ్పై లేదా షెల్టర్ మ్యాట్పై పడుకోవడం వల్ల మీ శరీరం గట్టిగా మారిపోతుంది. రాత్రిలో మీ దగ్గర ఉన్న కొద్దిపాటి సామాన్లు ఏమైనా పోయాయా అని ముందుగా చూసుకుంటారు. మీ దగ్గర ఫోనుంటే అది పాతది, స్క్రీన్ పగిలి ఉంటుంది, బ్యాటరీ తక్కువగా ఉంటుంది. మొదటి లక్ష్యం బాత్రూము, నీరు. Fast food shop, petrol bunk లేదా పబ్లిక్ పార్క్ వైపు వెళ్తారు, సిబ్బంది తిప్పి పంపకూడదని ఆశిస్తూ. షెల్టర్ ఉంటే అక్కడ బాత్రూం కిక్కిరిసిపోయి ఉంటుంది, తొందరగా బయటకు రావాలి. తడిగుడ్డతో శరీరాన్ని తుడుచుకుంటారు. శుభ్రమైన బట్టలు అరుదు. లాండ్రీ అంటే చర్చిచ్చే రోజు, డ్రాప్ ఇన్ సెంటర్ లేదా సింక్లో చేతితో కడగడం. తరువాత ఆహారం. చర్చ్ బ్రేక్ఫాస్ట్, సూప్ కిచెన్ ఉందేమో అని చూస్తారు, లేదా చేతిలో ఉన్న కొద్ది రూపాయలతో తక్కువ ధర ఐటెం కొనుగోలు చేస్తారు. మీకు రేషన్ కార్డు లేదా ఆహార సాయం ఉంటే సరుకులు కొనగలుగుతారు, కానీ వండుకునే అవకాశం ఉండదు. మోసుకెళ్లగలిగినంత మాత్రమే తింటారు. ఆకలి ఎప్పుడూ దగ్గరగానే ఉంటుంది. మీ రోజు మొత్తం భద్రత, వాతావరణం, ఎవరూ తిప్పి పంపని ప్రదేశాలు చుట్టూ తిరుగుతుంది. లైబ్రరీ బంగారం లాంటిది. వెచ్చదనం, ప్లగ్ పాయింట్లు, కూర్చోవడానికి కుర్చీ. మొత్తం సమయం మీ బ్యాగ్పై కన్నేసి ఉంచుతారు. చిల్లర అడిగితే జనసంచారం ఉన్న మూల ఎంచుకుంటారు, గొడవలకు దూరంగా ఉంటారు. చిన్న నోట్లే నెమ్మదిగా చేరతాయి. కొన్ని రోజులు ఏమీ రావు. పత్రాలు ఒక పెద్ద గోడ. గుర్తింపు కార్డు లేకపోతే ఉద్యోగం లేదు, షెల్టర్ అడ్మిషన్ లేదు, ప్రభుత్వ సాయాలు లేవు. ఐడీ తెచ్చుకోవాలంటే సమయం, ఫీజులు, చిరునామా కావాలి. అవి మీ దగ్గర ఉండవు. ఆరోగ్య సంరక్షణ అంటే గంటల తరబడి వేచి ఉండే క్లినిక్ లేదా అత్యవసర చికిత్స. మందులు భద్రంగా ఉంచుకోవడం కష్టం. నిద్ర రావడం కష్టం. సాయంత్రం పడుకునే స్థలాన్ని ఎంచుకుంటారు. షెల్టర్ అంటే నియమాలు, క్యూలు. వీధి అంటే శబ్దం, ప్రమాదం. విలువైనవి బట్టల్లో దాచుకుని తేలిగ్గా నిద్రపోతారు. ఉదయం త్వరగా వస్తుంది. మళ్లీ నీరు, ఆహారం, మరో రోజు గడపడానికి ఒక ప్రణాళికతో మొదలుపెడతారు.
తీవ్ర పేదరికం. మీరు వారానికి అద్దెకు తీసుకున్న చిన్న గదిలో లేదా ఖర్చులు పంచుకునే కిక్కిరిసిన ఇంట్లో లేస్తారు. మ్యాట్రస్ నేలపై ఉంటుంది. కొన్ని రాత్రులు హీట్ లేదా ఏసీ పనిచేయదు. మీ ప్రీపెయిడ్ ఫోన్ చూసి సర్వీస్ ఇంకా ఉందో లేదో చెక్ చేస్తారు. వ్యాలెట్లో మిగిలిన బస్ పాస్లు లెక్క పెడతారు. డబ్బు చుట్టూనే రోజు ప్లాన్. బ్రేక్ఫాస్ట్ చాలా సాదా. ఓట్స్, గుడ్లు, బ్రెడ్. కూపన్లు, రేషన్, ఫుడ్ ప్యాంట్రీ తేదీలతో సరుకులు పొడిగిస్తారు. పిల్లలుంటే వాళ్ళు స్కూల్లో బ్రేక్ఫాస్ట్, లంచ్ తింటారు. ప్రతి రూపాయి విలువైనది కాబట్టి ఇంటి నుంచే స్నాక్స్ ప్యాక్ చేస్తారు. పనికి వెళ్లడం సమయం పడుతుంది. ఆలస్యంగా వచ్చే బస్సు కోసం వేచి ఉంటారు లేదా చెక్ ఇంజిన్ లైట్ వెలుగుతున్న పాత కారును నడుపుతారు. పని గంటలు ప్రతివారం మారతాయి. కొన్ని రోజులు పిలుస్తారు, కొన్ని రోజులు కాదు. అదనపు షిఫ్టులు, కూలీ పనులు, గిగ్స్ అన్నిటికీ ఓకే అంటారు. నో చెప్పే స్థితి లేదు. టిప్స్, ఓవర్ టైం వల్లే కరెంటు బిల్లు కడతారు. ప్రతి నెల బిల్లులు ఒక పజిల్. అద్దె ఇవ్వాలి, కానీ కరెంటు బిల్లు పెండింగ్. ఏ జరిమానా తక్కువ బాధిస్తుందో ఎంచుకుంటారు. బ్యాంక్ ఓవర్ డ్రాఫ్ట్ భయంతో మనీ ఆర్డర్ వాడతారు. పేపర్ వర్క్ ఎప్పటికీ ముగియదు. ఆరోగ్య సంరక్షణ అంటే వారాల తర్వాత అపాయింట్మెంట్ లేదా నొప్పి ఆగనప్పుడు అర్జెంట్ కేర్. ప్రభుత్వ వైద్య పథకం ఉంటుంది, కానీ పని మానేస్తే జీతం లేదు. దంత చికిత్స వాయిదా వేస్తారు. ఒక మందు ఇప్పుడు, మరో మందు వచ్చేవారం. ఉచిత వైఫై సమయానికి సరిపెట్టుకుని ఉద్యోగ ప్రకటనలు చూస్తారు. డక్ట్ టేప్, గ్లూ, యూట్యూబ్ వీడియోలతోనే మరమ్మతులు. ప్రతిదీ పొడిగించుకోవడం నేర్చుకుంటారు. సోపు, పెట్రోలు, డేటా, ఓపిక. రాత్రి మళ్ళీ రేపటి షెడ్యూల్ చూస్తారు. రెండు అలారంలు పెడతారు. జాబితా రాస్తారు. ఇంటి యజమానికి కాల్ చేస్తారు. అపాయింట్మెంట్ మారుస్తారు. ప్యాంట్రీ ఓపెనింగ్ టైం గమనిస్తారు. పైకప్పు కింద నిద్రపోతారు, కానీ ఏదైనా పగిలిపోకూడదని, వచ్చేవారం గంటలు సరిపోతాయనే ఆశతో.
పనిచేసే పేదలు, వర్కింగ్ Poor. సూర్యోదయానికి ముందే ఫోన్ అలారం మోగుతుంది. మీరు చిన్న అపార్ట్మెంట్ అద్దెకుంటారు. ఒప్పందం నెల నెల లేదా ఏడాదుంటుంది. ఖర్చులు పంచుకోవడానికి భాగస్వామి, పిల్ల లేదా రూమ్మేట్ ఉంటారు. బ్యాంక్ యాప్ తెరిచి జీతం వచ్చిందా లేదా చూస్తారు. ఇంట్లోనే కాఫీ తయారు చేస్తారు. లంచ్ ప్యాక్ చేస్తారు. బస్సులో లేదా పాత కారులో ప్రయాణం. పెట్రోలు, పార్కింగ్ అన్నీ రూపాయికి రూపాయి ప్లాన్. కొంచెం ముందే క్లాకిన్ చేస్తారు. రీటైల్, గోదాం, ఫుడ్ సర్వీస్ లేదా కేర్ వర్క్ లాంటి పని. ఎక్కువసేపు నిలబడాల్సిందే. వేగంగా కదలాలి. స్క్రిప్ట్లు పాటించాలి. మేనేజర్ టైం ట్రాక్ చేస్తాడు. బ్రేక్లు చిన్నవి. అదనపు గంటలకు ఓకే అంటారు. లంచ్ టైంలో తెచ్చుకున్నదే తింటారు. వచ్చేవారం షెడ్యూల్ యాప్లో చూస్తారు. స్కూల్ మీటింగ్ లేదా డాక్టర్ అపాయింట్మెంట్ కోసం షిఫ్ట్ మార్చుకునే ప్రయత్నం. ఇన్సూరెన్స్ ఉన్నా డిడక్టబుల్ ఎక్కువ. అందుకే అవసరమైతేనే వెళ్తారు. రోజు చాలా పొడవుగా అనిపిస్తుంది. డే కేర్ లేదా పికప్ కవర్ అయితే ఆలస్యంగా ఉంటారు. లేకపోతే సమయానికి వెళ్లి గంటలు తగ్గిపోకూడదని ఆశిస్తారు. ఇంటికి వెళుతూ ఆఫర్లో ఉన్న కిరాణా కొనుగోలు. లాయల్టీ కార్డు కూపన్లు వాడతారు. ఒక బిల్లు ఆన్లైన్లో కడతారు, ఇంకొకటి వచ్చేవారం. సేవింగ్స్కి రెండు వేలు వేస్తారు. టైర్ లీక్ అయితే తిరిగి తీసుకుంటారు. ఇంట్లో సాదా వంట. యూనిఫామ్స్ ఉతికేస్తారు. మెయిల్ తెరిచి చూస్తారు. యూటిలిటీ బిల్లు, చిన్న క్రెడిట్ కార్డ్ బాకీ, అద్దె నోటీసు. వీకెండ్ సైడ్ గిగ్ గురించి మెసేజ్ చేస్తారు. షేర్డ్ ప్లాన్లో షో చూస్తారు. సర్టిఫికేషన్ కోసం ఆన్లైన్ కోర్స్ మొదలు పెడతారు. పది నిమిషాల్లోనే నిద్ర. రెండు అలారాలు పెట్టి, రేపటి బట్టలు సిద్ధం చేసి ఆరు గంటలు నిద్ర. ఉదయం మళ్లీ బ్యాలెన్స్ చెక్ చేసి, లంచ్ ప్యాక్ చేసి, మళ్లీ అదే.
Lower middle class. రెండు బెడ్రూమ్ అపార్ట్మెంట్ లేదా చిన్న ఇల్లు. శుభ్రంగా ఉంటుంది, కానీ సింపుల్. ఫ్రిడ్జ్పై బిల్లుల జాబితా. కాఫీ తయారవుతుంటే క్యాలెండర్ చూస్తారు. స్థిరమైన పని, ఫిక్స్ అవర్స్. జీతం నెలకోసారొస్తుంది. హెల్త్ ఇన్సూరెన్స్, చిన్న ఫోర్ ఓ వన్ కే కట్ అవుతుంది. యాప్లో బడ్జెట్, అవసరాలకు ఆటోపే. బ్రేక్ఫాస్ట్ త్వరగా, గుడ్లు, బ్రెడ్, పండు. పిల్లలుంటే లంచ్ ప్యాక్, హోంవర్క్ చెక్. లేకపోతే మీ లంచ్. నమ్మదగిన పాత కారు లేదా నెలవారీ పాస్తో ట్రైన్. పెట్రోలు, ఇన్సూరెన్స్, మెయింటెనెన్స్ ప్లాన్లోనే. పనిలో మీ పాత్ర స్పష్టం. మెయిల్స్, ఆర్డర్స్, కస్టమర్లు, రిపోర్ట్స్. చెల్లుబాటయ్యే బ్రేక్, లంచ్ టైం. షెడ్యూల్ ముందే తెలుస్తుంది. ఎమర్జెన్సీల కోసం పీటీఓ దాచుకుంటారు. retirement కి కొద్దిగా వేసి ఎమర్జెన్సీ ఫండ్ పెంచుతారు. లంచ్లో బ్యాంక్ యాప్ చూస్తారు. యుటిలిటీ బిల్ పోస్ట్ అయింది, రేపు విద్యారుణం డ్రాఫ్ట్. సేవింగ్స్కి కొంచెం మార్చి పెట్రోలు, గ్రాసరీ బఫర్ ఉంచుతారు. స్టోర్ల మధ్య ధరలు పోల్చి కొంత బల్క్లో కొనుగోలు. అవసరమైనప్పుడు మాత్రమే వస్తువులు మార్చుతారు. పని తర్వాత తక్కువ ఖర్చు జిమ్ లేదా వాకింగ్. ఇంట్లోనే వంట. స్ట్రీమింగ్ ప్రధాన వినోదం. ఒకటి రెండు సబ్స్క్రిప్షన్లు మాత్రమే. ఏడాదికొక చిన్న రోడ్ ట్రిప్ ప్లాన్. రాత్రి రేపటి బట్టలు, ఫోన్ చార్జ్, క్యాలెండర్ చెక్. బ్యాంక్లో చిన్న కుషన్తో నిద్ర.
మిడిల్ క్లాస్. మూడు బెడ్రూమ్ ఇల్లు లేదా మంచి అపార్ట్మెంట్. దీర్ఘకాలం ఉండాలనే ప్లాన్. మార్ట్గేజ్ లేదా స్థిర అద్దె. అన్ని పరికరాలు బాగా పనిచేస్తాయి. కాఫీ టైమర్తో తయారవుతుంది. కొత్త ఫోన్ నైట్ స్టాండ్పై ఛార్జ్ అవుతుంది. షేర్డ్ క్యాలెండర్ చూస్తారు. జీతాలు స్థిరం. బిల్లులు autopay. Emergency fund, retirement contribution. Breakfast simple, కానీ తాజా. ఫ్రిడ్జ్లో ఎంపికలుంటాయి. పిల్లలుంటే లంచ్ ప్రాక్టీస్ గుర్తు. లేకపోతే లంచ్ కొనుగోలు కూడా ఒత్తిడి కాదు. వారంటీ ఉన్న కారు లేదా నమ్మదగిన క్రెయిన్. క్రెడిట్ కార్డులు ప్రతి నెలా పూర్తిగా చెల్లిస్తారు. పాయింట్లు సంపాదిస్తారు. పనిలో నియంత్రణ ఉంటుంది. మీటింగ్స్, ప్రాజెక్ట్స్, పీటీఓ ఉంటుంది. టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ retirement కి అదనంగా విద్యా సేవింగ్స్. లంచ్లో బ్యాంక్ యాప్. పెద్ద ఖర్చు పోస్ట్ అయింది, కానీ బడ్జెట్ తట్టుకుంది. సింకింగ్ ఫండ్ సర్దుబాటు. ముందే ప్లాన్ చేసి కొనుగోలు. సెలవులు, ప్రయాణాలు ముందే.
ఇంటికి ప్లంబర్ను పిలుస్తారు. రెగ్యులర్ చెకప్లు. సాయంత్రం హోంవర్క్, షో, పుస్తకం. పుట్టినరోజు గిఫ్ట్ బ్యాలెన్స్ చూడకుండా ఆర్డర్. రేపటి పనులు చూసుకుని ప్రశాంతంగా నిద్ర.
అప్పర్ మిడిల్ క్లాస్: మంచి స్కూల్ డిస్ట్రిక్ట్లో మీ సొంత ఇల్లు. Thermostat automatic, robot vacuum, schedule coffee, cleaner వస్తాడని రిమైండర్, బిల్లులు ఆటోపే, పెట్టుబడులు ఆటోమేటిక్, తాజా బ్రేక్ఫాస్ట్, చెల్లించిన లేదా తక్కువ లోన్తో కారు, బలమైన ఎమర్జెన్సీ ఫండ్, retirement ఇన్వెస్ట్మెంట్ అకౌంట్లు, కొంత జీతం కంపెనీ స్టాక్గా. Professional role: team lead, clients, code, వైద్యం, షెడ్యూల్పై నియంత్రణ, వారానికి రెండు రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్, బలమైన ఇన్సూరెన్స్, స్పెషలిస్ట్ అపాయింట్మెంట్ ఆలస్యం కాదు, లంచ్లో బడ్జెట్ యాప్, వార్షిక బిల్ సింకింగ్ ఫండ్తో కవర్, కాలేజ్ సేవింగ్స్ ఆటోమేటిక్, పాయింట్లతో ఒక ఫ్లైట్, సమయం విలువైనది కాబట్టి లాన్ కేర్, క్లీనర్, నాణ్యమైన వంట, అవసరమైతే టేకవే, పిల్లల క్లాసులు, స్పోర్ట్స్, రాత్రి రేపటి agenda, school form, gift order, దానం చేస్తారు. భవిష్యత్పై దృష్టితో భద్రతగా ఉంటారు.
సౌకర్యవంతమైన ధనవంతుడు లేదా మిలియనేర్. సురక్షితమైన డిమాండ్ ఉన్న ప్రాంతంలో మీ ఇల్లు, మార్ట్గేజ్ తక్కువగా లేదా దాదాపు పూర్తయింది. Home office, guest room, yard. Systems automatic, cleaner, lawn service, సమయం కొనుగోలు చేస్తారు. మీ నికర సంపత్తి కొన్ని కోట్ల రూపాయలు, ఉదాహరణకు పది నుంచి యాభై కోట్ల రూపాయలు. ఇల్లు, retirement, ఇన్వెస్ట్మెంట్స్, అద్దె ఆస్తి లేదా చిన్న వ్యాపారం. పెద్ద emergency fund, umbrella insurance, C A tax చూసుకుంటాడు. ఆటోమేటిక్ ఇన్వెస్ట్మెంట్స్, చెల్లించిన లగ్జరీ కారు, ఫోన్ పగిలితే అదే రోజు మార్చేస్తారు. సీనియర్ లెవెల్ పని లేదా సొంత వ్యాపారం, నిజమైన సెలవు, ముందస్తు ఆరోగ్య సంరక్షణ, ఖర్చులపై ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. విదేశీ ట్రిప్ ప్లాన్, భవిష్యత్తుపై నమ్మకం.
అతి ధనవంతులు, ఎనిమిది వందల కోట్లు పైగా, అల్ట్రా rich. మీ ప్రధాన నివాసం పెంట్ హౌస్ లేదా ఎస్టేట్. సిబ్బంది ముందే పని మొదలు పెడతారు. చీఫ్ ఆఫ్ స్టాఫ్ నుండి రోజు బ్రీఫ్, నెట్వర్త్, డీల్స్, రిస్కులు ఒక పేజీలో. ఫ్యామిలీ ఆఫీస్ అన్నీ నిర్వహిస్తుంది. ప్రైవేట్ జిమ్, షెఫ్, భద్రత. పెద్ద నిర్ణయాలు మాత్రమే మీ పని. కంపెనీ కొనుగోలు, విక్రయం, పెట్టుబడి. చిన్న పనులు అసిస్టెంట్ చూస్తాడు. ప్రైవేట్ జెట్ మీ షెడ్యూల్కు. దానాలు వ్యూహాత్మకంగా, ఫౌండేషన్ ద్వారా ప్రభావం చూస్తారు. ఇంటి పనులు మీరు చూడాల్సిన అవసరం లేదు. రాత్రి ఫైనల్ అప్డేట్. ఎంపికలు విస్తృతం.
బిలియనేర్. మీరు మీకు ఉన్న అనేక ఇళ్లలో ఒకింటిలో లేస్తారు. సిబ్బంది అప్పటికే కదులుతూ ఉంటారు. తెరలు తెరుచుకుంటాయి. గది నిశ్శబ్దంగా ఉంటుంది. మీ చీఫ్ ఆఫ్ స్టాఫ్ ఒక చిన్న ఉదయపు బ్రీఫ్ పంపుతారు. రాత్రి మార్కెట్లు, ముఖ్యమైన హెడ్లైన్లు, ఈరోజు మీటింగ్స్, ప్రయాణ ఎంపికలు, అలాగే మీ నిర్ణయం అవసరమైన విషయాలు. రోజుకు సంబంధించిన ప్లాన్ను భద్రతా బృందం సమీక్షిస్తుంది. మీ ట్రైనర్ ప్రైవేట్ జిమ్లో మిమ్మల్ని కలుస్తాడు. బ్రేక్ఫాస్ట్ సింపుల్గా, సమయానికి సిద్ధంగా ఉంటుంది. ప్లాన్లు మారితే వెంటనే బయలుదేరేందుకు జెట్ సిబ్బంది సిద్ధంగా ఉంటారు. మీ నికర సంపత్తిలో ఎక్కువ భాగం మీరు స్వయంగా కలిగి ఉన్న లేదా నడిపిస్తున్న కంపెనీల్లో ఉంటుంది. మిగతాది public stocks, private deals, real estate, నగదులో ఉంటుంది. ఒక ఫ్యామిలీ ఆఫీస్ ఈ మొత్తం వ్యవస్థను నడుపుతుంది. పెట్టుబడులు, పన్నులు, లీగల్, ఇన్సూరెన్స్, ప్రయాణం, ఆస్తుల సిబ్బంది అన్నీ అక్కడ్నుంచే నిర్వహిస్తారు. ఒక పేజీ డాష్బోర్డ్స్ను రివ్యూ చేయడానికి మీరు మీ ఇన్వెస్ట్మెంట్ లీడ్ను కలుస్తారు. కొన్ని నిర్ణయాలతోనే భారీ సంఖ్యలు కదులుతాయి. ఇంకా కొనాలా, కొంత అమ్మాలా, కొత్త ఆలోచనకు నిధులు ఇవ్వాలా లేక వదిలేయాలా? సరైన సమస్యలను ఎంచుకోవడమే మీ పని. ఉదయం తొమ్మిది గంటలకు ఒక ఫౌండర్ను, పదకొండు గంటలకు ఒక దేశాధినేతను, మధ్యాహ్నం రెండు గంటలకు మీ స్వంత సీఈఓను కలుస్తారు. మీరు చిన్నగా, నేరుగా ప్రశ్నలడిగి అసలు ముఖ్యమైన భాగం ఏదో వెతుకుతారు.
రోజుకు రెండు లేదా మూడు పెద్ద నిర్ణయాలే మీరు తీసుకుంటారు. మిగతావన్నీ డెలిగేట్ చేస్తారు. మీ పేరు ధరలను కదిలిస్తుంది కాబట్టి ప్రకటనలు మరియు వాటి టైమింగ్ను మీ టీం నిర్వహిస్తుంది. లాయర్లు ఫైలింగ్స్ను చెక్ చేస్తారు, పీఆర్ సందేశాన్ని ఆకృతిస్తుంది. కంప్లయన్స్ చెక్బాక్సులు మీరు పంపే ముందు పూర్తిగా చెక్ చేయబడతాయి.
ఇలాంటి మరిన్ని మనీ మ్యాటర్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.